తనకు న్యాయం జరిగే వరకు భర్త ఇంటి ముందు నుండి లేచే ప్రసక్తే లేదని తెగేసి చెప్పిన భార్య పాపిట్ల పరిమళ. భద్రాచల భద్రాద్రి భద్ కొత్తగూడెం జిల్లాలో ఎనిమిదవ బెటాలియన్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న పాపిట్ల మహేష్ పాపిట్ల మహ పరిమళను ప్రేమించుకొని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకే గర్భం దాల్చడంతో తనతో సరిగ్గా ఉండకపోవడం, మగ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత కూడా తనను చూడటానికి రాలేదని భార్య ఆవేదన వ్యక్తం చేసింది. తన బిడ్డకు తండ్రికి తనకు భర్త కావాలని బాధితురాలు కోరింది. తనకు న్యాయం జరిగే వరకు ఇంటి ముందు నుండి లేచేదే లేదని తెగేసి చెప్పేశారు.
అయితే వాళ్ళ నాన్నగారు రాకోకుండా వీళ్ళిద్దరిని పంపించింది సార్.
ఇక్కడికి వస్తే పరిష్కారం కాదమ్మా, ఇక్కడనే పరిష్కారం అవుతుంది. పోలీస్
వాళ్ళ స్థాయికి మేము సరిపోమంటారు. వాళ్ళు ఉన్న వాళ్ళంటే మేము లేని వాళ్ళం అంటారు.
మీరు మాట్లాడకండి.
వాళ్ళ జాబు వాళ్ళ ఇల్లు చూసి మేము ఇది ఇది చేసిన నాకు ఇది చేసిన అవసరం ఏం సార్?
ఉమ్.
వాళ్ళ స్థాయికి మేము సరిపోతే లేని వాళ్ళని చెప్పి వాడుకుని వదిలేస్తారా సార్? మీ నేను ఆయన ఏమంటాడు సార్ మా ఆయన?
అదే ఎట్లుంటుంది మాట ఉన్నది కదా, కరెక్ట్ కాదు కదా.
మరి వాళ్ళు అదే మాట్లాడుతున్నారు సార్. మా ఆయన మంచోడే సార్, కానీ మా అత్త మామ, మా అత్తయ్య, మా మామయ్య, మా బాగా, మా వదిన వల్ల చెడిపోతుంది సార్. మా ఆయన చాలా మంచోడు, ఆయన మైండ్ అంతా వీళ్ళే మార్చారు సార్.
ఏ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, నువ్వేంటి మాట?
సార్ నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ఆయనతో కలిసినప్పుడు ఆయన గురించి నాకు తెలియదా సార్?
ఉమ్.
మీరే సార్ మాకు న్యాయం ఏం చేస్తారో మీరే చేయండి సార్. నేనైతే ఇక్కడ నుంచి అసలు కదలను సార్. చూడండి సార్ ఈ ఫోటోలు, ఈయనేమో వాళ్ళ బాబాయ్ సార్, అబ్బాయి వాళ్ళ బాబాయ్, ఈయనేమో వాళ్ళ బావ. మరి వాళ్ళు రాకుండా ఆయన పెళ్లి ఎట్లా చేసుకున్నారు సార్? పెద్ద మనుషులే లేరంటున్నారు వీళ్ళ సైడ్. మరి ఇద్దరు పెద్ద మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఈ పెద్ద మనుషులతో వాళ్ళ సంబంధం లేదని చెప్పేయండి సార్.
ఒక పెద్ద మనిషి అక్కడే ఉండు సార్, పెళ్లి చేసిన పెద్ద మనిషి.
ఆ పెద్ద మనిషి మీరు రమ్మనండి, దాక్కుండేందుకు పెళ్ళి ఎప్పుడు వచ్చిండుగా ఇట్లా ఈయన ఏమంటారు తెలుసా సార్?
ఆయన చేసుకొని పెళ్లి
అమ్మా అమ్మా అమ్మా
అరవంగా పోయి కొంచెం తప్పించుకొని
ఏ ఆగండి, ఆగండి.
అమ్మా అమ్మాయి
ఏ ఆగండి అమ్మా.
క్రిస్టియన్స్ ఎందుకు పెళ్లి ఎట్ట చేసుకున్నావు? క్రిస్టియన్స్ గా అందరు గాజులు తీసేసారు, హిందూ దేవుళ్ళు ఎట్ట చేసుకున్నావు?
నువ్వు ఎట్టైనా పెళ్లి చేయట్లేదు సార్.
అవకాశం.
అబ్బాయికి నచ్చి చేసుకున్నాను, అబ్బాయికి నచ్చింది చేసుకున్నాను.
ఏ మీరు ఆగండి, మీరు ఆగండి. బంద్ ఇది.
సార్ మా ఆయన పేరు పాపిట్ల మహేష్. నాకు టూ థౌజండ్ నుంచి పరిచయం, లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, బాబు పుట్టిండు. మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది సార్. అప్పటి నుంచి ఆయన రావట్లేదు, ఎక్కడ ఉంటుందో తెలియట్లేదు, నాతో కాంటాక్ట్ లో లేడు. ఆయన ఫోన్ చేస్తే కూడా ఫోన్ కలవట్లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో మా అబ్బాయి ఎక్కడ ఉన్నా మాకు సంబంధం లేదు, ఎక్కడ డ్యూటీ చేస్తుందో అక్కడికి వెళ్ళమని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అక్కడికి వెళ్తేనేమో ఆయన నాకు అవసరం లేదని చెప్పి చెప్తుంది సార్.
ఏం చేస్తాడమ్మా మీ ఆయన?
మా ఆయన కానిస్టేబుల్ సార్, టిఎస్ఎస్ కొత్తగూడెంలో చేస్తుండు.
ఎక్కడ?
ఇల్లందు వెళ్ళినాం సార్, అక్కడ డ్యూటీ చేస్తున్నాను.
ఏం పేరు
అక్కడికి వెళ్తే నేను పన్నెండో తారీఖు వస్తా అని చెప్పి చెప్పిండు డెలివరీ టైంలో. అప్పుడు రాలేదు. బాబు పుట్టిన ట్వంటీ ఫస్ట్ చెప్పినాం మా అత్తమ్మ వాళ్ళకి, ఆరు నెలల ఫంక్షన్ కి చెప్పినాం, ఆయన దేనికి రాలేదు వాళ్ళు. బాబు పెద్దగా అవుతుందని చెప్పి మేము మొన్న కొత్తగూడెం కూడా వెళ్ళినాం సార్, కమాండెంట్ సార్ని కూడా కలిసినాం, సార్ మాట కూడా వినట్లేదు.
మీ ఆయన పేరేంటమ్మా?
మా ఆయన పేరు పాపిట్ల మహేష్.
పెళ్ళి ఎక్కడ అయిందమ్మా?
పెళ్లి కైకొండగూడెం శివాలయంలో అయింది, పెద్ద మనుషుల సమక్షంలోనే అయింది.
ఎవరు పెద్ద మనుషులు శాఖ? పేర్లు పెద్ద మనుషులు
వాళ్ళ సైడ్ నుంచి రామ్మూర్తి గారు ఒకళ్ళు వచ్చారు, కరుణాకర్ అని ఒకళ్ళు వచ్చారు మేడం.
ఇంకెవరన్నా ఉన్నారా?
ఆ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళిద్దరు వచ్చి, మా సైడ్ నుంచి మా బాబాయ్ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు, మా అమ్మ నాన్న వచ్చారు.
డిపార్ట్మెంట్ ఎవరన్నా ఉన్నారా అందుట్లో?
డిపార్ట్మెంట్ ఎవరు లేరు మేడం.
మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ స్టేషన్కి వెళ్ళినాం మేము.
ఆ.
వెళ్తే మౌనిక మేడం కంగ్రాచులేషన్ చెప్పి మాతో ఫోటో దిగారు సార్.
ఉమ్.
ఇంకా ఆ స్టేషన్లో ఫోటో దిగారు madam,
స్టేషన్లో
I P S madam.
I P S madam దిగారు సార్ మాతో ఫోటో.
ఇప్పుడు నీకేం కావాలి?
ఇప్పుడు నాకు న్యాయం జరగాలి సార్. మా ఆయన వచ్చి మాకు న్యాయం చేయాలి సార్.
న్యాయం అంటే ఏం కావాలి నీకు? ఏం కోరుకుంటున్నావు?
మా ఆయన నన్ను తీసుకెళ్ళాలి మేడం, నాతో ఉండాలి.
నేను
మా ఆయన లేనప్పుడు నేనుండి ఏం చేయాలి మేడం సార్?
ఓకే.
నాకు నా కొడుకు న్యాయం జరగాలి సార్.